ప్రైవేట్ సెక్టార్లో వ్యాపారం జరిగితే కుంభకోణానికి ఆస్కారం ఉంటుంది, గవర్నమెంట్ సెక్టార్లో ఉంటే లేదు అనేది మీ వర్షన్. మరి Right, okay, very good.
నా వర్షం కదా, ప్రజల వర్షం కూడా. ఆ రోజు ప్రజలు బాగా సంతోషంగా ఉన్నారు.
అయితే no, I will come.
నీకు ఇప్పుడు జరిగినంత మర్డర్లు, ఇప్పుడు జరిగినంత రేపులు, ఇప్పుడు జరిగినంత గలీజు, ఇప్పుడు ఇల్లు ఇల్లు నాశనం అయినట్టు అప్పుడు కాల.
No, let me complete, sir. Sir, Narayanaswamy గారు, నారాయణ స్వామి గారు,
దయచేసి మీకందరికీ దర్యాప్తు జరుగుతూ ఉన్నది సార్.
దర్యాప్తులో ఇంకా ఏం మాట్లాడకూడదని చెప్పండి. సిట్ దర్యాప్తు జరుగుతుంది.
వద్దు, నువ్వు గమనం సార్,
ఒక నిమిషం
సిట్ దర్యాప్తు
ఎక్స్క్యూజ్ మీ sir, మీరు
sir, please let me
జరిగేటప్పుడు
ఒక
complete
please
నిమిషం, ఒక నిమిషం నువ్వు ఉండమ్మా, దయచేసి దయచేసి ఒక్క నిమిషం.
one question, one question, one main question, please.
ఇప్పుడు మీరు నా మనుషులు, నేను మీ మనుషులు. మనం పాకిస్తాన్ వాళ్ళు కాదు, బంగ్లాదేశ్ వాళ్ళు కాదు.
No, you please come to the subject.
చెప్పేది తీసుకోండి దయచేసి. నిన్నంతా నేను ఏమేమి చెప్పాలనో చెప్పిన, వాళ్ళు ఏమేమి అడిగినారు అని. ఇప్పుడు దీంట్లో ఎంక్వైరీ జరుగుతున్నది. ఈ ఎంక్వైరీలో నేనేం చెప్పినాను, వాళ్ళు ఏం తీసుకున్నారు అనేది మీకు తెలీదు. మీరు కల్పితం చేసి మొత్తం అనవసరంగా నన్ను ఏ విధంగా దెబ్బతీయాలో నా క్యారెక్టర్ని అసాసినేట్ చేశారు.
No,
మళ్ళీ మీరు అవంతా లోడ్ నోన్ అంటే కూడా నేను దానికి సిద్ధంగా లేను.
నేను ఒక నిమిషం సార్, ప్లీజ్.
దయచేసి నన్ను వదిలేయండి.
అంటే సార్, మద్యం కుంభకోణం ద్వారా వచ్చిన డబ్బుల్ని సెల్ఫీ వీడియోలు తీసుకొని ఎవరైతే లిక్కర్ కింగ్ పిన్ కసిరెడ్డి ఉన్నారో ఆయనకి పంపించారనే దానికి సిట్ దగ్గర ఆధారాలు,
ఒక నిమిషం సార్, ఒక క్వశ్చన్ సమాధానం చెప్పండి. ఒక
నాకు ముగ్గురు బిడ్డలు సాక్షిగా
ఆధారాలు చూపించమనండి.
సిట్ దగ్గర ఆధారాలు ఉన్నాయి.
కసిరెడ్డి అనేవాడే తెలియదు నాకు.
సార్,
ఆధారాలు ఉంటే చూపించమనండి.
అయ్యా వద్దులే,
సార్ నారాయణ స్వామి గారు, నారాయణ స్వామి గారు,
ఆధారాలు
దయచేసి
కూర్చోండి.
ఉండండి, నేను మాట్లాడతాను.
నేను కూర్చోండి. మీరు అట్లా ఇప్పుడు ఒకటి చెప్పండి.
నేను
దయచేసి
ఒక main please.
ఒక్క నిమిషం, నేను Conclusion ఇస్తాను.
No, you don't interrupt. మీరు ఒక క్వశ్చన్ ఇప్పుడు నేను సార్,
నేను కన్క్లూషన్ ఇస్తున్నాను సార్.
అరే పర్వాలేదు, నువ్వు గట్టిగా అడగబ్బా.
నో, నేను సార్, నేను నో,
అరే ఎందుకే నిన్న జవాబు ఇచ్చినాను
సిట్టు దర్యాప్తు జరిగేటప్పుడు ఆయన ఏం చెప్పాలో అన్ని సిట్టుకు చెప్పి జరిగింది.
నేను deviate madam, please kindly understand, please kindly understand.
ఇప్పుడు ఏం మాట్లాడినారో మాట్లాడేసినారు, ఇంకా లీవ్ it అంతే.
As ex minister, I have to know that is interest of the public.
మేము ఆ Information అంతా ఇచ్చేసాము.
Yes, మీరు అడగలేండి.
సో దర్యాప్తులో ఉండేటప్పుడు నాన్న ఏం చెప్పాలో
అయ్యా, నిన్న అడిగినారు.
Don't
మా వద్దు,
చెప్పేశారు.
interrupt me, madam, don't interrupt
ఉండమా
No sir, no.
me.
Sir మీ పేరేం పేరు సార్?
నా పేరు ఎస్ఎస్సి భాస్కర్ రావు, ఫెడరల్ కరస్పాండెంట్ నేను.
భాస్కర్ రావు గారు. ఒక Please please ఈర్మి
Please, yes, I don't want argue with you, sir.
దర్యాప్తు
నేను ఆర్గ్యూ చేస్తున్నానా?
As a policy matter, I'm going to ask you.
ఒరే నువ్వు వినా అంటుండను, ఉండమ్మా నువ్వు
కాదు సార్, మేము చెప్పాల్సింది చెప్పేశాం కదా.
Please let me listen, madam.
కొంచెంసేపు.
As a minister is respected, is
ఒరే
దానేమి చేస్తారు?
represent state.
నేను చెప్పేది కూడా
ఓకే
Why don't understand?
నువ్వు ఉందమ్మా దయచేసి.
Why don't understand, madam?
కాదు సార్, యాజ్ ఏ మినిస్టర్గా మీరు అడుగుతున్నారు.
No, this not correct,
as నిన్న
మళ్ళీ మేమిద్దరు కొట్లాడుకున్నాను
this not correct, this not
ఆహా
పెట్టబోతారు,
correct.
లేదు లేదు డాడీ,
నా కర్మ.
Okay, please carry on.
నిన్న ఒక్క నిమిషం sir, sir sir నేను
Why are you escaping? Why are you escaping? I can understand.
నేను ఎస్కేప్
ఒక్క నిమిషం
You please control, madam, please control,
కాలేదు మా, ఉండమను దయచేసి please.
sir, నేను ఒక్క నిమిషం.
అరే కొంచెంసేపు మా పాప నేను చెప్పేది తీసుకో.
you please control. నేను ఒకటే క్వశ్చన్ అండి నాది. Let's please carry on.
దయచేసి మీ హృదయాన్ని ముందు మార్చుకోండి మీరు.
ఎవరండి? You don't try to, no, I'm differing your statement.
ఒరే నేను చెప్పేది don't get sir, నువ్వు అనవసరంగా నన్ను రెచ్చగొట్టొద్దు.
You should not teach any class.
ఒరే నేను ఒకటి చెప్తే నువ్వు ఒకటి చెప్తాను.
మీరు మాకు చెప్పడం ఏంటండి? మేము అడిగేసి చెప్పండి sir.
ఒరే నిన్నంతా నాకు దర్యాప్తు జరిగిందండి నిన్న.
As a journalist, is a part of duty. Don't try to, no, అందరు జర్నలిస్టుల మాదిరి ఉండరండి.
ఒరే నువ్వేమి రాసుకుంటావు రాసుకున్నది పైన.
నో, మీ ఇష్టం.
నిన్న దర్యాప్తు జరిగింది, దర్యాప్తులు చెప్పినాను, ఇప్పుడు కేసు ఉంది.
సార్ చివరిగా సార్ ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టారు కదా,
మీరేందండి మాకు
నా పైన అన్యాయంగా జరిగిన దాన్ని అయ్యా ఉండండి బా, నేను మాట్లాడతాను ఉండయ్యా. నిన్న జరిగిన దాన్ని కాదు సార్, నిన్న ఉండండి సార్, నమస్కారం. ఒరే నిమిషం, నువ్వు నాకన్నా చిన్న అబ్బాయి, చిన్నోడు నువ్వు, నేను ఆ మాట కూడా అనకూడదు.
కానీ వయసులో మాత్రం, ఎక్స్పీరియన్స్లో మాత్రం I work different parts of South India.
ఒరే నాకుండే ఎక్స్పీరియన్స్లో కాలు బాగా, నేను ఒకటి చెప్పేది, ఒరే నా బాధ కూడా తెచ్చుకో.
I have lot of experience, sir. Don't underestimate any person.
నేను చెప్పేది బాగా తీసుకోండి సార్, ఒకటి తీసుకోండి
We are also having experience to tell all these things in front
Yes,
మీరు,
of the media.
ఇప్పుడు మీకు సంబంధించిన క్వశ్చనే అది, మీరు అర్థం చేసుకుంటారు.
దయచేసి వినండి. ఒరే ఏం వినేదానికి నాకన్నా
Okay, I'm dropping my question.
నీ వయసులో నేను నీకన్నా ఎక్కువగా మాట్లాడినా, కొంచెం వినండి సార్.
Yes sir, yes.
నిన్న జరిగింది వినండి. నిన్న ఏం జరిగిందో మీరు కానీ ప్రెస్లో క్లియర్గా జరిగింది రాసి ఉంటే నేను బాధపడను. నా పైన నేను చెప్పేది తీసుకోండి.
మధ్యలో మధ్యలో మేము మాట్లాడమైంది Nagesh.
అరే నువ్వు మా sir what is this sir, నాకు English ఉంటాకైనా అయ్యా తెలుగులో చెప్తున్నాను విను దయచేసి.
What is this? As a minister he's a right to explain.
భాస్కర్ కాదట, నో నో నో, నేను చెప్పేది తీసుకో సార్.
నేను సబ్జెక్ట్ తీసుకోదని అడుగుతున్నాను నేను.
సార్ నీ పైన వచ్చింది sir, sir sir Bhaskar sir, ఒరే సార్ మీ పైన వచ్చింది సార్.
Please sir, I'm sorry for
సార్ ఉండండి సార్, మీ పైన ఏమైనా వచ్చిందా? నేను ఒక డిప్యూటీ సీఎంగా పనిచేస్తున్నా, నా పనితనం ఎట్టం మీకు అందరికీ తెలుసు. నా నియోజకవర్గంలో ఏమో అందులో ఇంకోటి కూడా నేను ఏదో అది ఇచ్చి ఇది ఇచ్చి ఇంకోటి నాకు కెమెరాలు పెట్టండి నా వెనకాల తిరగండి అనే మనస్తత్వాలు కూడా నాకు లేదు. నిన్న ఏం జరిగిందని మీరు తీసుకొని జరిగిందని పెట్టుంటే నేను ఇంత టెన్షన్ పడి ఇక్కడికి రావాల్సిన అవసరం లే. నేను ల్యాప్టాప్, నా 76 సంవత్సరాలు, నేను ల్యాప్టాప్ వాడుతున్నాను, ల్యాప్టాప్ తీసుకుని పోయినారని పెట్టినారు. మళ్ళీ రికార్డ్స్లు మొత్తం తీసుకొని పోయినారని పెట్టినారు. మళ్ళీ డబ్బు ఎంచుతూ ఉండారంట, 8 కోట్ల రూపాయలు అంటే ఇంకొక దాంట్లో వచ్చింది. 8 కోట్లు ఎంచి ఎంచి ఏంటంటే మిగిలిపోయిందంతా రాత్రి నేను ఎంచుంటా అంతే కదా. కాదండి, ఇంత అన్యాయంగా ప్రవర్తిస్తే దీనివల్ల ప్రజలు ఏమనుకుంటారు?
అంతే
మీరు రాజకీయ నాయకుల్ని అసహించుకునే దానికి కాదు సార్, ఉండు బా, రాజకీయ నాయకుల్ని ఎంత అసహించుకుంటున్నారో చూడండి.
టీవీలో రాదు
ప్రజలకు సేవ చేసేవాడిని మన్నించి వాడికి మంచి సపోర్ట్ చేయండి.
సార్. ఈ అవాస్తవాలు రాసిన పత్రిక పేరు చెప్పేయండి సార్, ఎందుకు మీరు భయపడతా ఉన్నారు?
అన్యాయంగా నేను భయపడలేదు స్వామి.
వాస్తవాలు చెప్పండి, ఏ పత్రిక, ఎల్లో మీడియా?
మీడియా నేను ఏబిఎన్ ఛానల్ పెట్టినారు, జ్యోతి పెట్టినారు, వాళ్ళే కదా మా పైన పెడతారు. ఇంక ఎక్కువ మాట్లాడితే నీది చర్చ నీ సాక్షి పేపర్ అంటారు వాళ్ళు.
సార్ సార్ అలాగే సార్ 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 మాజీ ఎక్సైజ్ శాఖ మంత్రిగా కొత్త డిస్టిలరీస్లో మీరు సంతకాలు చేశారు.
అది నేను చెప్పదలుచుకోలే. కొత్త డిస్టిలరీ ఒకటి కూడా పెట్టలే,
5 ఏళ్ళు రాలేదు కూడా.
అంటే మీరు సంతకాలు చేయలేదు
దయచేసి.
సార్, అది మామూలు అన్న
కొత్త డిస్టిలరీ పెట్టలేదంటే మళ్ళీ సంతకాలు ఎక్కడ చేస్తాము?
అంటే కొత్త డిస్టిలరీస్ వచ్చాయి కదా,
చేయమంటున్నారు అందరు
మరి లారాయి సార్, మీరు ఎటువంటి చెప్పండి. ఇంకోటి సార్, నేను నిన్న కూడా చెప్పిన, కొత్త డిస్టిలరీ రాలేదు
అంటే బూమ్ బూమ్ బీర్లు ఇవన్నీ కూడా కొత్తవే కదా సార్.
Why these people are
sir. నేను ఊరిక టెంప్ట్ అవుతున్నాను అనుకోవద్దండి సార్, దయచేసి. నేను ఒకటి చెప్పే చూడండి, మీకు మీ క్యారెక్టర్ అసాసినేట్ గల ఈ ఇండియాలోనే నేను గట్టిగా చెప్తా, ఒక దళితులుగా పుట్టి దళితులు అనేవాళ్ళు ఏ రిజర్వేషన్ ఉన్నా కానీ దళితులకు అన్యాయం జరిగితే మాట్లాడే పరిస్థితి కూడా ఉండదు.
నా వాయిస్ మీరు అడుగుతున్నా నేను గమనం I not prepared. I was preparing. I want
వాళ్ళు ఏ పార్టీలోనూ ఉండి చెప్పే తీసుకో. నేను నిన్న నన్ను ఎంత క్యారెక్టర్ అసాసినేట్ చేసినారంటే, SIT వాళ్ళు వచ్చారు, వాళ్ళు విచారించారు, నేను వాళ్ళకి జవాబు చెప్పిన.
రంగులు.
దాంట్లో నేనేదో వాళ్ళు అంతా వాళ్ళు పైన వాళ్ళు చేసినారు, నాకేమి తెలియదని చెప్పినట్టు రకరకాలుగా పెట్టినారు.
సార్ నిన్న
నేను చెప్పింది మీకేమైనా వాళ్ళు SIT వాళ్ళు నన్ను విచారించింది మీకు పంపించారా?
సార్ ఇంకోటి, నిన్న రెవెన్యూ వాళ్ళు వచ్చారు కదా సార్, మీ రెవెన్యూ అధికారులు కూడా వాళ్ళ సమక్షంలో విచారించారు.
రెవెన్యూ అధికారులు రాలా, అది వాళ్ళు ఈఆర్ఓలో లాస్ట్లో వచ్చి కనబడినారు.
ఇద్దరు వచ్చారు కదా సార్ రెవెన్యూ.
వాళ్ళు వచ్చినట్టు వాళ్ళ దగ్గర సిగ్నేచర్ తీసుకునే దానికి వాళ్ళు తీసుకొని వచ్చినారట.
మరి technical team, police technical team కూడా వచ్చింది
judiciary పవర్లో ఉంటుంది అమ్మ, అది మామూలు, అది మ్యాండేటరీ.
టెక్నికల్ టీము పోలీసు వాళ్ళు పైకి రాలా.
పైకి రా.
నన్ను అడిగింది ఓన్లీ SIT వాళ్ళు అడిగినారు. నేను SIT వాళ్ళకి ఏం చెప్పినారో వాళ్ళు నాకు సహకరించారు. వాళ్ళు అడిగిన దానికంతా నేను క్లియర్గా జవాబు ఇచ్చినాను. నేను వాళ్ళు మాట్లాడుకున్నాము. నేను ల్యాప్టాప్ నేను వాడినే ల్యాప్టాప్ ఎత్తుకుని పోయినారు, మీరే పెట్టినారు. 8 కోట్ల రూపాయలు ఇంచి ఇంచి యా బ్యాగులు వేసుకుని పోయినారో నాకు తెలీదు. రెండోది రికార్డులు మొత్తం హ్యాండ్ ఓవర్, ఏమి రికార్డు ఉండదు నాకు హ్యాండ్ ఓవర్ చేసేదానికి. నేను సమితి ప్రెసిడెంట్ కాకముందు దాదాపు మా మేనమామ అందరూ కలిసి 9 ఎకరాలు ఏదో మాది సెటిల్మెంట్ పట్టాలు ఉండదు, అర్థమైందా? దాన్ని తగ్గి ఇంకోటి నా ఆస్తులంతా హ్యాండ్ ఓవర్ చేసుకుని మీరు సపోర్ట్ చేస్తున్నారు కదా మన ముఖ్యమంత్రి గారు, ఆయన దగ్గర ఒక 0 0 0 0 0 0 0 0 1 పాయింట్ ఇచ్చేసి ఎత్తుకుని పోవడం ఏంటండి ఇంత ఒక క్యారెక్టర్ అసాసినేట్ చేసి? అదే బలమైన నాయకులపైన అయితే మీరు ఇట్లా మాట్లాడతారా? బలమైన వ్యక్తుల గురించి ఇట్లా పెడతారా మీరు?
మీరు కూడా బలమైన నాయకుడే కదా
మీరు బలమైన వాడైనా కానీ మీరు దాన్ని నా క్యారెక్టర్ అసాసినేట్ చేసుకుని నరికినారు కదా.
నిన్న.
నా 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 నియోజకవర్గంలో ప్రజలు ఏమనుకుంటారో అందులో మీకు తెలిసినా తెలీదు. ప్రజలు ఎట్లుండారంటే, ఓయమ్మ 8 కోట్లంట ఎంచినారంట, ఎత్తుకొని పరిగెత్తినారంట, ల్యాప్టాప్ ఇచ్చేసినాడంట. ఏందండి ఇంత ఘోరంగా అసాసినేట్ చేస్తే మళ్ళీ మీరు నన్ను క్వశ్చన్లు వేసి నిన్నంతదా టెన్షన్ పడ్డాను. వాళ్ళు ఎందుకు టెన్షన్ పెట్టినానని అడగొద్దండి. వాళ్ళు సహకరించారు, నేను సహకరించిన, ఇది మంచిది కదా.
సార్ డబ్బుల గురించి ఏ పేపర్లో వచ్చింది?
అంటే టీవీలో వచ్చింది, స్క్రోలింగ్ వచ్చింది, స్క్రోలింగ్ వచ్చింది,
వచ్చింది స్క్రోలింగ్లో పెట్టినారు లేదు సార్, నేను చూస్తున్నాను. ఎంత అన్యాయంగా అంటే సార్, దళితులు అంటే మీకు ఎవరికి పట్టలేదా?
స్క్రోలింగ్ వచ్చిందన్న.
నా మాదిరిగా నీతిగా నిజాయితీగా, నేను నీతి నిజాయితీ అంటాను. యా గ్రామాలను పోయి నా దగ్గర డబ్బు తీసుకుని ఉద్యోగం ఇచ్చినాడు, నా దగ్గర డబ్బు తీసుకుని కాంట్రాక్ట్ పని ఇచ్చినాడంటే మీ ఎదురుకుండే విషయం చచ్చిపోతా. ఈవెన్ చంద్రబాబు చెప్పను, ఆయన నా దగ్గరికి సమితి ప్రెసిడెంట్గా ఏ విధంగా పంపించినాడు, నేను ఏ విధంగా రిజెక్ట్ చేసినాడు అడగండి. 23 మంది చేర్చుకున్నప్పుడు నా దగ్గరికి ఎట్ట పంపించాడు, నేను ఏ విధంగా రిజెక్ట్ చేసినప్పుడు అడగండి. ఎందుకంటే నన్ను ఈ విధంగా అసాసినేట్ చేశారు. అందువల్ల మిమ్మల్ని నేను బ్రదర్స్ అన్నా, మీరు ఉండేది రాయండి. అతను ఎవరో వచ్చాడు, మహేష్ అని, అతను పేరు కూడా చెప్తాను, ఏబిఎన్ ఛానల్ అతను ఇంటర్వ్యూ పెట్టినాడు. ఏమ్మా రాత్రికంత వచ్చానా, భలేవాడనా, నీకు మించిన వాడు లేదన్నా, నీ మాదిరి నీతివంతులు లేదన్నా మాట్లాడి నేను టీవీలో పెట్టాను. నేను నిజాలు చెప్తాను. అప్రూవల్కి ఎవరు మారుతారండి? ఎవరు అప్రూవల్? నాకేం కర్మ అప్రూవల్గా మారేదానికి? నేను ఒక సత్యవేడులో అడ్మినిస్ట్రేషన్, నేను సత్యవేడు ఎమ్మెల్యేగా చేసిన, నేను సమితి అధ్యక్షుడు అడ్మినిస్ట్రేషన్ అంటే నాకు తెలుసు. నన్ను ఏం అడిగినారో దానికి జవాబు ఇచ్చినా, నాకు చంద్రబాబు మైండ్లో కూడా ఆయన హృదయపూర్వకంగా ఆయనకు ఒకే బిడ్డ, అతను ఆత్మసాక్షిగా చెప్పమని నేను ఎట్టేట కూడా ఆయనకే తెలుస్తుంది.
సార్ అంటే
ఊరికే నన్ను ఊరికే రెచ్చగొట్టి నిన్నంతా నేను టెన్షన్ ఇది కానీ రాకపోతే నేను ఎంతో వచ్చుండు సార్. సార్ మీరేమనుకుంటుంది ఇప్పుడు? మీరేమనుకుంటారంటే ప్రెస్ వాళ్ళు అడిగేదానికి జవాబు చెప్పకుండా తప్పించుకొని పరిగెత్తున్నాడని రాసేదానికి ఇదంతా ప్లాన్ వాళ్ళకి. దయచేసి వద్దు, దుష్ప్రచారం చేయదండి.
కాదు సార్, ఇప్పుడు సార్ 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 సార్, ఈ ఏపీ బేవరేజ్ సంబంధించి అధికారుల్ని నియమించడంలో మీకు ఏమైనా
మీరే చెప్తే మేమే చెప్తాం సార్.
దేంట్లో కూడా అధికారులు ఎవరు నిర్మిస్తారండి తెలియకుండా అడుగుతాను. మేము పర్మిషన్ ఇచ్చినప్పుడు, ప్రమోషన్ ఇచ్చినప్పుడు ఇస్తాము. మాది ఎస్సీ అంటే ఎక్సైజ్ని సెబ్గా కూడా మార్చినాము, సగం ఇట్టా సగం ఇట్టా. దానికి మామూలుగా లిక్కర్ ఉంది కదా సారాయి, దాన్ని కంట్రోల్ చేయడానికి సపరేట్ చేసినాము. మేము ప్రమోషన్ ఇచ్చేస్తాము, అది జిఏడి వాళ్ళు ఎవరికి అపాయింట్మెంట్ ఇస్తారో వాళ్ళు ఇస్తారు. దాన్ని నిన్నంతా అందుకే నేను అదే మాట్లాడినాను. నువ్వు మాట్లాడిందే బ్రదర్, నువ్వు చెప్పిందే చెప్తున్నావు. నేను ఎక్కడ జగన్మోహన్ రెడ్డి నన్ను పిలిచి ఇది చెయ్యి అది చెయ్యి అని నన్ను అడిగిందిలా, నా ముగ్గురు బిడ్డల సాక్షిగా. ఆయన ఎప్పుడైనా రివ్యూ చేస్తే కూడా ఇన్కమ్ ఎంత వచ్చిందని రివ్యూ చేశాడు, కానీ నువ్వు ఇది చెయ్యి అది చెయ్యి అని నాతో మాట్లాడింది లేదు. ఈవెన్ నువ్వు ఆఫీసర్లంతా కూడా మనం మేనిఫెస్టోలో పెట్టినాము, అది భగవద్గీతగా బైబిల్గా ఖురాన్గా తీసుకున్నాడు. అది దాన్ని ఒక అజెండాగా పెట్టి మద్యపాన నిషేధాన్ని మనం అమలుపరచాలనుకున్నాడు. దానికి ఆఫీసర్లకు ఇచ్చారు, ఆఫీసర్లు దాన్ని స్టడీ చేశారు. అన్ని రాష్ట్రాలు కూడా వారు స్టడీ చేసి వచ్చినాక ఆ నిర్ణయాన్ని ఫైళ్ళు రెడీ చేసి క్యాబినెట్లో పెట్టినాం. కలెక్టివ్ డిసిషన్ తీసుకున్నాం, కలెక్టివ్గా పోయినాము. ఎందుకు నేను ఈ విధంగా చెప్తున్నానంటే రాత్రి కూడా నన్ను నిద్ర లేకుండా చేసినారండి మీడియా. ఇది మీకు అవసరమా? పోనీ మీకు SIT ఏమన్నా? మేము వాళ్ళ దగ్గర రికార్డు తీసుకుని పోయినాము, 8 కోట్లు ఎత్తుకుని వచ్చేస్తున్నాము అంటే ఆ 8 కోట్లను మోసుకొని పోవాలి కదా, పెట్టలేను కనపడాలి కదా, మళ్ళీ మిగిలిపోయింది నేను ఏం ఉన్నానా ఏ సార్? కాబట్టి దయచేసి నేను కోపం ఉండనద్దండి. మీరు కూడా నాకు అన్నదమ్ముల మాదిరిగా, నాకు వయసులో చిన్నోళ్ళు అయినా కానీ నేను నా క్యారెక్టర్ని అసాసినేట్ చేసే కార్యక్రమాలు చేయొద్దండి అని మీ ద్వారా మీ పత్రికలకి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్ మళ్ళీ ఏమైనా చెప్పారా సార్? అంటే మళ్ళీ ఎంక్వైరీకి ఉంటుంది అని ఏమైనా చెప్పారా?
అది మీరే పెట్టుండరబ్బా.
అంటే మీకు ఏమైనా
మీకు నోటీస్ ఇచ్చారని చెప్పారు.
మీరే చెప్పారు సార్, నోటీస్
చెప్పారా సార్?
నేను ఒకటి చెప్పేది నేను
ఇచ్చారని చెప్పని మీరే చెప్పారు
నోటీస్ ఇచ్చారని చెప్పారు.
విచారణ చేస్తారన్నా.
నోటీస్ ఇచ్చారని చెప్పారు.
ఒరే వాళ్ళు ఎక్కడన్నా మళ్ళీ పిలిస్తే పోవాలి కదా.
ఒకవేళ అన్నారన్న,
ఒరే నేను నాకు తెలిసిన రహస్యం కాదు ఇది, రహస్యాలు కాదు.
ఒకవేళ అన్న ఆయన చెప్తున్నా.
నువ్వు ఉంటే మా దయచేసి కోపం మళ్ళీ నువ్వు నేను కొట్టుకున్నానని పెట్టేస్తారు మరి తెల్లరే. దయచేసి చిన్న బిడ్డ, నీకు నేను
మరి అంత వరస్ట్గా మా మీడియాని మరి అంత
కానీ
తండ్రి కాబట్టి నీ టెన్షను.
దారుణంగా మీరు ర్యాగింగ్ చేయకండి.
కానీ సరే కానీ కానీ నువ్వే అన్ని చెప్పద్దు.
సార్ ఒకటి చెప్పేదా, ఇలా పెట్టేస్తారు sir.
You should not ragging the media sir.
sir మీకు ర్యాగి ఒరే నన్ను చేసినట్టు ఎవరిని చేయరు సార్. ఏదో ఒక పెద్ద వ్యక్తిని కోట్లు కోట్లు చంపాల్సిన వాళ్ళు ఇంట్లోకి పోయి మీరు క్వశ్చన్లు ఏంటి చూద్దామా? ఏం సార్ నాకు సార్ బలహీనుని ఎంత దూరమైనా బలహీనుని బలహీనుడిగా చేస్తారు, అంతేగాని బలవంతుని బలహీనుడిగా ఎవరు చేయరు. నన్ను క్వశ్చన్లు వేశారు, సహకరించారు, నేను వాళ్ళకి సహకరించినాను. నేను ఏమన్నంటే వాళ్ళు ఒకవేళ ఎప్పుడైనా పిలిస్తే రమ్మని కూడా వాళ్ళు నన్ను అంటే ఇంకా అది వేరే రకంగా వెళ్ళిపోతుంది. ఒకవేళ నన్ను పిలిస్తే నేను యాజ్ బాధ్యతగానే పోవాలి కదా. వాళ్ళు ఎప్పుడైనా పిలిస్తే నేను పోనా, నేను ఏమైనా దొంగ, నేను లేదా దోపిడీ చేసినా మర్డర్ చేసిన పరిగెత్తి పూసేదానిక. నేను నీతిగా ఉన్నాను కానీ నీతిగా చేసినాను. నాకు సంబంధించి ముఖ్యమంత్రి కూడా నాకు నీతిగానే నేర్పించాడు, నన్ను నీతివంతుడిగానే బతకమన్నాడు. వాళ్ళ నాయన అట్నే చెప్పినాడు, ఇతను అట్నే చెప్పినాడు. అదే విధంగా ఉన్నాను నేను. రాజశేఖర రెడ్డి ఉంగరం, జగన్మోహన్ రెడ్డి ఉంగరం వేసుకున్నది కూడా మీరు రాస్తున్నారు పేపర్లో. ఈ రెండు ఈ వాళ్ళ పేర్లు వాళ్ళ ఫోటోలు పెట్టి ఎందుకు రాస్తున్నానంటే, నాకు ముగ్గురు బిడ్డలు, నాకు మా ఇల్లు చదువు లేని ఇల్లు, మా నాయనకి చదువు రాదు, మా అమ్మకి చదువు రాదు, మేము గుడిసెలో ఉన్నాము, మాకు ఆస్తులు లేని గ్రామం, అది ఉండము అచ్చన కొద్దు పే చేసినాము. అంటే వాళ్ళకి ఏమంటే మేమంతా బాగా చదువుకున్నాం కదా, నువ్వు అటు చెప్తే నీకు డ్యామేజ్ అవుతుందని ఆమె బాధ చేసినాము. ఆ విద్య వల్ల మా తమ్ముడి పిల్లకాయలు బ్రహ్మాండంగా ఫారిన్ పోయినాడు, నా బిడ్డలు ఫారిన్లో ఉండరు. ఒకవేళ వాళ్ళు ఇల్లు కట్టుకుంటే అది ఎట్ట వచ్చిందంటారు, వాళ్ళు లోన్లు అప్లై చేసి ఇల్లు కూడా కట్టుకుంటారు. మా తమ్ముడి పిల్లకాయలు ఉండరు, మా చెల్లి పిల్లకాయలు అందరూ కూడా మంచి పొజిషన్లో ఉండరు. వాళ్ళకి దరిద్రం అనేది తెలియదు, వాళ్ళ సంపత్తో ఉండరు. మా పాప కూడా ఫిజియోథెరపీ అయింది, లా కూడా అయింది, అయిపోయింది. ఒక సబ్జెక్ట్ ఏది ఉండదు, అది కూడా అబద్ధాలు చెప్పుకుంటూ చెప్తున్నాను. ఆమె ఏదో నిలబడింది, ఆమెను కూడా ఏ విధంగా అంటే మా క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తే కూడా ప్రజలు మా వెనకాల ఉంటారు.
అవును
పేదవాళ్ళందరూ నా పక్క ఉంటారు సార్.
అవును
ఒకవేళ మహారాజులు పెత్తందారులకి నా పైన కసి ఉంటే దానికి నీ జవాబు కాదు.
సార్, కేవలం మీరు దళితులనే ఉద్దేశంతోనే మీ పైన విష ప్రచారం చేస్తున్నారు అనుకోవచ్చా?
దేవుని సాక్షిగా అదే
అవును సార్,
నేను నా క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తాను. ఏదైనా అడుగుంటే కూడా నేను పదం ఏం సార్ 8 కోట్లు ఎన్ని రోజులు అసలు ఆ ఎన్నికలు ఆ కోట్లు ఎట్లుంటుందో కట్ల కట్టలు అంటే 500 1000 రూపాయలు కూడా చూసుంటాను, 2000 కూడా చూసుంటాను.
అవును, వాస్తవాలు రాయొచ్చు సార్.
మరి లేదని అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు ఇక్కడ. దాన్ని ఎంచాలంటే ఎప్పుడు నిన్నంతా 5 గంటల సేపు కూర్చొని పెట్టి రాత్రంతా ఎంత చేస్తూ ఉన్నాడంటే ఎట్ట పోయాలి సార్? మీరు చెప్పండి సార్.
సార్, కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ కూడా మారుస్తారనే సమాచారం.
దానికి నేను క్లారిటీ ఇస్తాను, దాని గురించి నేను మాట్లాడతాను.
అది ఏం చెప్పుకుంటాను ఎందుకంటే సార్ లేదా ఒక మాట చెప్తా సార్, ఎవరు సార్ మార్చేది? ఏ పార్టీ మారుస్తుంది ఇన్ఛార్జీలు? మీరే చెప్పండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం వాళ్ళు మారుస్తాడు, జగన్ అన్న ఎవరిని మారుస్తాడు? వైఎస్ఆర్ పార్టీలు మారుస్తారు, బీజేపీలో ఎవరు మారుస్తారు? బీజేపీ మారుస్తారు. ఇది కూడా బీబీఎన్ ఏబిఎన్ ఛానల్ మార్చేస్తున్నారు. మార్చేస్తూ ప్రజలు తప్పుదోడు పెట్టి తప్పుడు ప్రచారాలు చేస్తే ఆ పాప కంటిన్యూగా ఇన్ఛార్జ్ మేమేమైనా అవినీతి పరులా, లేకపోతే ఏడైనా భూ కబ్జాలు చేసినామా, లేకపోతే ఎక్కడైనా దోపిడీ చేసినామా? 100% ఆ పాపను ఇన్ఛార్జ్గా ఉంటుంది, ఆ పాపే ప్రజలతో సేవ చేస్తుంది. నాకన్నా మంచి పేరు తేవాలనే ఉద్దేశంతో నేను ఆ పాపను పెట్టినా నాకన్నా ఇంకా నీతి నిజాయితీగా బతకమంటున్నాను. ఒకవేళ ఎక్కడైనా నీతి తగ్గిందంటే ఆ రోజు రిజైన్ చేసి ఇంటికి వచ్చామంట.
సార్, కూటమి ప్రభుత్వం ఈ సూపర్ 6లో ఫ్రీ బస్ ఇస్తుంది, పెన్షన్ ఇస్తుంది, అన్నీ చేస్తుంది. దీని మీద రీసెంట్ మీరు అడిగారు కదా, ఉచిత బస్సు ప్రయాణాల మీద మీరు ఎలా చూస్తారు?
ఇప్పుడు నేను ఇది చేస్తే మళ్ళీ నాకు ఏదో ఒకటి కలుపుతారు, అది చెప్పేస్తా. స్కీములు పెట్టినప్పుడు ఇప్పుడు వికలాంగులు పెట్టినారు కదా, వాళ్ళందరూ వికలాంగులు. కావాలంటే మా నియోజకవర్గంలో పోయి చూడండి, 95-98% ఉండే వాళ్ళు కూడా తీసేస్తారు. నువ్వు ఎంతసేపు కొంతమంది తీసి ఈ స్కీముల్ని ఇంప్లిమెంట్ చేసినంటే నీకు వచ్చే లబ్ధి ఏముండదు. అదేవిధంగా మీకు ఈ ఫ్రీ బస్సు ఉన్నారు కదా, ఫ్రీ బస్సు ఆయన మాట ఏమిచ్చాడు, ఈ ఫ్రీ బస్సు అనేది రాష్ట్రం అంతా తిరగవచ్చు, అన్ని బస్సులు పోవచ్చు, నాకు ఆ వ్యత్యాసం లేదన్నారు. మరి ఈ పొద్దు 5 బస్సులు సెలెక్ట్ చేసినారు. ఇది మాట్లాడినామనుకో, వాడు మాట్లాడినా నవీన్ అడిగితే లోపలేరా. అందులో పోలీస్ వ్యవస్థ వచ్చిందండి. ఎప్పుడు పోలీస్ వ్యవస్థ ఇంత దారుణంగా దిగజారులు. ఈ పొద్దు పోలీస్ వ్యవస్థ ఎట్లుండదంటే, నాకు దెబ్బ శంకర్రెడ్డి అని ఒక అతను మామిడి తోటలు నరికేస్తారు. మన గంగాధరి పేదవాడు, వాళ్ళకి ఆయన కూతురు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, 4 ఎకరాలు నరికేస్తే కలెక్టర్ దగ్గర పోయినా ఎస్పీ దగ్గర పోయినా అందరికి చూపించిన వాళ్ళకి ఇంతవరకు న్యాయం జరగలే. ఎంఆర్ఓ దగ్గర పోతే నువ్వే పార్టీ, ఎండిఓ దగ్గర పోతే నువ్వే పార్టీ, ఎస్ఐ దగ్గర పోతే నువ్వే పార్టీ. మరి పార్టీల కోసం పనిచేస్తున్నారు కానీ స్పందన అన్నారు. ఆ స్పందనలో కలెక్టర్ రాసి పంపిస్తే కూడా నువ్వే పార్టీ, ఆడ ఎమ్మెల్యే చెప్పినాడా, తెలుగుదేశం వాళ్ళు చెప్పినారా? దీనిపైన పోతుంటే దీనికి జస్టిస్ అనేది ఎట్లుండదు సార్. అందుకే నాకు ఇంత ఆవేదన. మీరు కూలుగా నీ కూలుగా లేకుండా కాదు, నేను పడి పడి బాధలు పడి పైకి వచ్చినట్టు సార్. మాకేముంది సార్, మమ్మల్ని పట్టుకొని రికార్డు ఏం రికార్డులు ఉండదు సార్. ఆ రికార్డులు అంతా ఎక్కడ ఉండదు ఎత్తుకున్నాను పోయి వాళ్ళని సార్. ఒకటి ఎవరెవరు నా పైన పెట్టినారో నా ఆస్తి అంతా నా రికార్డులంతా వాళ్ళని హ్యాండ్ ఓవర్ చేసుకోమను. ఆ 8 కోట్లు కూడా వాళ్ళని ఎత్తుకుని పోమను సార్. లేదా ఆ 8 కోట్లు నాకైనా తెచ్చిచ్చామను, నా పైన పెద్ద కేసు పెట్టి జైలు కూడా పంపిస్తున్నాను. లేదా మా బిడ్డలకైనా 2-2 కోట్లను ఇచ్చేస్తా. కానీ నువ్వు మాట్లాడు.
అన్న ఇన్ఛార్జ్ అన్న, మీడియా మిత్రులందరికీ నా నమస్కారము. ఈరోజు మేము మీడియా ముందుకు రావడానికి కారణము, నిన్న SIT అధికారులు మా ఇంటికి రావడం జరిగింది. వాళ్ళ పద్ధతి ప్రకారము నాన్నని వాళ్ళు ఏం క్వశ్చన్స్ అడగాలో వాళ్ళు అడిగినారు, మేము సహకరించినాము. నేను ఒకటే చెప్పడం ఏమంటే, మా నాన్న ఏజు 70+ ఉంది. నాన్నని అంత ఇబ్బంది పెట్టి, నాన్నని మీరు మీడియా వల్ల ఆయన ఎక్కువ స్ట్రెస్ తీసుకొని ఆయన అంత బాధలు పడాల్సిన అవసరం అయితే లేదు. ఇంకొక విషయం ఏమంటే, నిన్న న్యూస్ ఛానల్స్లో మేము చూసినట్లు నాన్న చెప్పిన ప్రకారంగా మా ఇంట్లో ఏదో డబ్బులు దొరికింది ఒకటి, సెకండ్ వన్ వచ్చి డాక్యుమెంట్స్ అండ్ ల్యాప్టాప్. ఈ మూడు అయితే అస్సలు అబద్ధాలు, అవాస్తవాలు. మేము SIT అధికారులని వాళ్ళు ఏం క్వశ్చన్స్ అడిగారో దానికి నాన్న కరెక్ట్గా సమాధానం అయితే చెప్పినారు. నాకు తెలీదు లేదు అనేది కాకుండా యాజ్ ఏ మినిస్టర్గా మా నాన్న చెప్పాల్సింది మేము అన్ని సిట్కి వివరించినాము. అదేలాగా స్కామ్ అంతా ఎక్కడ ఎప్పుడు ఇంతవరకు జరగలేదు, దాని గురించి ఎవరు మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. డబ్బులు డబ్బులు అనేసి నిన్నటి నుంచి చెప్తున్నారని నాన్న కూడా చెప్పినారు, మేము న్యూస్లో చూసినాము. డబ్బులు 8 కోట్లు ఏదో సంథింగ్ చెప్పినారంట. అంత డబ్బులు ఉంటే మీరు మాకే తెచ్చివ్వండి, లేని విషయాలన్నీ ఎందుకు ఇలా మీరు ప్రమోట్ చేస్తున్నారో మీడియా వాళ్ళు నాకైతే అర్థం కాల. ల్యాప్టాప్ యూస్ చేసే డాడీకి ల్యాప్టాప్ యూస్ చెయ్యరు, మా నాన్నకి ల్యాప్టాప్ లేదు. లేని ల్యాప్టాప్ వాళ్ళు ఎలా సీజ్ చేస్తారు? యాజ్ ఏ మినిస్టర్గా మీరు ఇప్పుడు అడిగినారు, యాజ్ ఏ మినిస్టర్గా మేము అడుగుతాము, మీరు చెప్పాలా రెస్పాన్సిబిలిటీ అని. Now I'm asking the same question, as a మినిస్టర్గా మా నాన్న పైన ఎలా ఇట్లా అవాస్తవాలు రాస్తారు?
చెప్పండి, ఎలా రాస్తారు? మా నాన్న ల్యాప్టాప్ లేదు, మా నాన్నకి లేదు, డబ్బులు లేదు, ఏమీ లేకుండా మీరు ఎలా అన్ని ఛానల్స్లో డబ్బులు సీజ్ చేశారు, ల్యాప్టాప్స్ సీజ్ చేశారు, అది చేశారు, ఇది చేశారు, అన్నీ ఒక ప్రలోభాలకి గురి చేస్తున్నారు. ఒకటే చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఎక్కడ అన్యాయం అని చెప్పి మేమందరం అన్యాయం అని నిలదీస్తే వాళ్ళపైన కేసులు ఫైల్ చేయడం అనేది వాళ్ళకి అలవాటు అయిపోయింది. అదే దిశగానే నిన్న మా నాన్న విషయంలో కానివ్వండి, మీడియా వాళ్ళు వ్యవహరించిన విషయంలో కానివ్వండి, మాకు చాలా బాధ కలిగింది. ఇంకొకసారి దయచేసి వాస్తవాలు ఉంటే మీరు రాయండి, మేము కూడా దానికి ఎక్స్ప్లెనేషన్లు ఇస్తాము.
ఇన్ఛార్జ్.
అంతేగాని ఇట్లాంటివి ఏది రాయొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకొక విషయం మీకు అందరికీ క్లారిటీ ఇవ్వాలనుకున్నాను ఈరోజు. నిన్న SIT వాళ్ళు వచ్చినారు, పైన మా నాన్నగారిని అడుగుతున్నారు, దర్యాప్తు చేస్తున్నారు. దేని గురించి వచ్చినారు SIT వాళ్ళు? నా ఇన్ఛార్జ్ మార్చే విషయం మాట్లాడడానికి వచ్చినారా? లేదు కదన్నా. SIT వాళ్ళు వాళ్ళ యొక్క డ్యూటీ నెరవేర్చడానికి వాళ్ళు వచ్చారు. కింద ఏం రాస్తున్నారు స్క్రోలింగ్లో? ఇన్ఛార్జ్ మార్చడానికి. అన్నగారు ఇప్పుడే అడిగినారు, అమ్మ ఇన్ఛార్జ్ మార్చేదానికి వార్తలు వస్తున్నాయని. ఇన్ఛార్జ్ మార్చే ప్రసక్తి లేదు. ఎల్లో మీడియా వాళ్ళు ఇంకా మీడియా అన్నదమ్ములన్నీ అవస్థ వాళ్ళు చేసినా కూడా యాజ్ ఏ ఇన్ఛార్జ్గా గంగాధర్ నెల్లూరు కాన్స్టిట్యున్సీలో నేనున్నాను, నేను చేస్తున్నాను. జగనన్న గారి బ్లెస్సింగ్స్ మా కుటుంబానికి ఎప్పుడు ఉంటుంది. అన్న బ్లెస్సింగ్స్తో నేను ఇంకా ముందుకెళ్తాను. మేము ఎప్పుడు అన్నకి రుణపడి ఉంటాం అన్న. Thank you so much.
అంటే
ఇన్ఛార్జ్గా నేను ఉంటాను.
వాళ్ళు అలా
స్క్రోలింగ్ పెట్టి గబ్బు పెట్టి.
మాట్లాడుతూ
ఎలా అంటారు వాళ్ళు?
లేని విషయం మాట్లాడుతున్నారు. దాని రాదు, ఎంత దారుణంగా రాస్తారు చూసాం నేను.
ఏంటి నా బిడ్డ ఎందుకంటే కింద ఇన్ఛార్జ్ మారుస్తున్నారు.
దానికి సంబంధం.
ఏమైపోతున్నా నాయనా?
అన్న.
లక్ష్మీ.
అంతే.